అందరికీ నమస్కారం. నా పేరు రవితేజ. నేను కృషిఫై కంపెనీ నుంచి ఇక్కడ మాట్లాడుతున్నాను. మన కృషిఫై కంపెనీ చూసుకుంటే మన సపరేట్ ఒక యాప్ ఉంది. మన యాప్లో మేము ఫార్మర్స్ని మన యాప్లో ఫార్మర్స్ అనేది ఆన్బోర్డ్ చేసుకుంటాము. మన అతని ఫీల్డ్ అనేది జియో ఫెన్స్ చేస్తాము. ఆ జియో ఫెన్స్ చేసినాక మనకి ఫార్మర్ డీటెయిల్స్ డేటా అంతా మన యాప్లో వచ్చేసిద్ది. మన కృషిఫై మెయిన్ కంపెనీ ఏంటంటే ఫార్మర్కి ఫ్రీ అడ్వైజర్ ఇస్తాము. అంటే ఫార్మర్ సలహాలు ఇస్తాము. తన పంట ఎలా ఉంది, పంటను బట్టేసి మనం ఏ ఏ మందులు వాడుకుంటే మనకి మంచి క్వాలిటీ వచ్చేసిద్ది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ మన దగ్గర పంట డాక్టర్ ద్వారా క్షేత్ర సందర్శన జరిగిద్ది. అదేవిధంగా <clears throat> మేము ప్రతి ఒక్క వారం మీ తోటకు వచ్చేసి తోట అంతా అబ్జర్వ్ చేసి చూస్తాము. ఏమేమి ఉంది, తోట కండిషన్ ఎలాగా ఉంది, మనం మంచి ఇంప్రూవ్మెంట్ కావడానికి ఏం మందులు వాడాలా, ఏమన్నా చేయాలా అనేది రైతుకి అది అడ్వైజ్ చేస్తాము. ఆ అడ్వైజ్ చేసిన మెసేజ్ మా యాప్లో పెడితే డైరెక్ట్గా వాట్సాప్ రైతుకి వెళ్ళిపోయిద్ది. ఇంకో విధంగా చూసుకుంటే మనకు ఆన్లైన్ కాల్ సలహా మద్దతు ఉంది. సో మనం రైతు వేరే సాట, మనం వేరే సాట ఉన్నప్పుడు డైరెక్ట్గా కాల్లో అయినా మన రైతు కమ్యూనికేట్ అయ్యి మేము రైతుకనే హెల్ప్ చేస్తాము. ఇంకా చూసుకుంటే వాతావరణ హెచ్చరికలు, సూచనలు మన కృషిఫై యాప్లో చూసుకుంటే ఒక వారానికి సరిపడా మనకు ఒక వారం వాతావరణం అంతా అక్కడ యాప్లో ఉండిపోయిద్ది. మనం నెక్స్ట్ ఎలాగుంది, ఎండలో ఎంత ఉంది, తీవ్రత ఎంత పెరుగుతుంది, అదే వర్షాలు వచ్చే సూచనలు ఎలా ఉన్నాయని యాప్లో అంతా చూపించిద్ది. ఇక్కడ మనం మెయిన్గా చూసుకుంటే ఇక్కడ మన మార్కెట్ రేట్స్, మనం మిగిలిన రైతులు అనేది మార్కెట్కి వెళ్ళేదాకా రేట్లు అనేది తెలియదు మా రైతుకి. అది ఎంత ఉండిద్దో తనకు అసలు ఊహల్లో కూడా ఉండదు, అది పెరగవచ్చు తగ్గొచ్చు. ఇలా మన కృషిఫై ఏంటంటే డైరెక్ట్గా యాప్ రైతు అది పొద్దున తోట కోసే ముందే మన యాప్లో అది ధర చూసుకోవచ్చు. ఈరోజు టమాటా ధర ఎంత ఉంది, కళింగ ధర ఎంత ఉంది, దోసకాయ ధర ఎంత ఉందని అది చూసుకొని రైతు ఆ ధర ఇష్టమైతేనే ఆ రైతు కటింగ్ పెట్టుకొని ఇక్కడ డైరెక్ట్గా రైతు అనేది తెచ్చి ఇక్కడ డైరెక్ట్ నల్ల చెరువులో తనది మెటీరియల్ అనేది డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. సో మనకి ఇదేంటంటే రైతు మనం చూసుకుంటే రైతు ఇక్కడ ఏంటంటే మెయిన్గా మార్కెట్ ధర ముందే తెలుస్తుంది, పంట కోసే ముందే ఎంత ధర ఉండిద్ది ఏందని. కోసినాక బాధపడడానికి అవకాశం లేదు. ఇంకో సెకండరీ ఏంటంటే మన సెక్యూరిటీ ఉంది ఇక్కడ. సో ఇటువంటి విషయంలో రైతు దగ్గర ఏంటంటే ఎటువంటి కమిషన్ అనేది ఏమి ఉండదు, రైతు దగ్గర ఎటువంటి షూట్ అనేది తీసుకోము. మీరు మీ కృషిఫైలో మీరు కూడా ఒక పార్ట్ అవుదాం అనుకుంటే మేము ఇక్కడ నల్లచెరువులోనే ఉంటాము. మీరు వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మా యాప్లో మేము ఇంక్లూడ్ చేస్తాము. అప్పుడు మీకు ఈ డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాము, మీకు అన్నీ నీట్గా తెలుస్తాయి రైతుకి. మన ఏంటంటే ఓపెన్ ట్రాన్సాక్షన్ అంతా ఉంటుంది.